LMR Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ ఎపిసోడ్లో శ్రీ లలితా సహస్రంలోని ఒక నామాన్ని, అద్భుతమైన నామాన్ని వివరిస్తున్నాను. ఈ నామాన్ని లలితా సహస్రనామంతో అనుసంధానం చేసి పారాయణం చేయడం ద్వారా మీ జీవితంలో ఆగిపోయిన పనులుంటే ఇవి పునఃప్రారంభమవుతాయి. అలాగే వీసా, గ్రీన్ కార్డు అప్లై చేసి ఉంటే అలాంటి వారి రాకుండా ఇబ్బందులు పడుతుంటే అవన్నీ కూడా సర్కారు కార్యాలయంలో ఏమైనా అప్లై చేసుకుంటే అవి సరిగా లేకుండా అధికారులు ఇబ్బంది పెడుతుంటే, ఎవరైనా మన పనులకు ఆటంకాలు కలిగిస్తుంటే అవన్నీ కూడా తొలగిపోయి మీకు అన్ని సమస్యలు తొలగిపోయి త్వర త్వరగా అవి పనులన్నీ పూర్తవుతాయి. అవి ఆగిపోయిన పనులన్నీ కూడా పునఃప్రారంభమవుతాయి. ఇల్లు ప్రారంభం చేశారనుకోండి, ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ ఆగిపోయి ఉంటే అలాంటి వాటికి మున్సిపల్ పర్మిషన్ రావడానికి కానీ, ఏదైనా ఇబ్బంది వల్ల లేబర్ ఇబ్బంది పెడుతుంటే అలాంటి వాటికి కొన్ని ఇబ్బందులు తొలగిపోయి మీ పనులన్నీ సాఫీగా సాగిపోతాయి. దానికి కాను ఆ నామం ఏంటంటే అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. ఈ నామాన్ని ఎలా పఠించాలంటే ఓం శ్రీ అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ఏ నమః అని పఠించాలి. ఈ నామాన్ని లలిత సహస్రంలోని ఒక్కొక్క నామానికి అనుసంధానం చేసి మీరు పఠించాలి. అనుసంధానం అంటే ఒక ఫస్ట్ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అనే నామాన్ని చదివిన తర్వాత ఈ అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ఏ నమః అనే నామాన్ని పఠించాలి. తర్వాత రెండవ నామం పఠించాలి లలిత సహస్రంలో. తర్వాత మళ్ళీ మూడోసారి అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ఏ నమః అని మూడోసారి పఠించాలి. అలా తర్వాత మళ్ళీ నాలుగో నామం. ఇలాగా మొత్తం లలిత సహస్రంలో నామాలన్నింటినీ కూడా మీరు పారాయణం చేయడానికి ఒక అర్ధగంట టైం పడుతుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం చేయగలిగితే మంచిది. చేయలేనప్పుడు కనీసం ఒక పూటైనా ఒక 8 వారాల పాటు మీరు చేస్తే తప్పకుండా మీకు ఆగిపోయిన పనులన్నీ కూడా పునఃప్రారంభమవుతాయి. అయితే దీనిలో ఈ నామం యొక్క రహస్యం ఏంటంటే అష్టమి తిథి నాడు చంద్రుడి మాదిరిగా ప్రకాశించే లలాటంగల తల్లికి నమస్కారం చేస్తున్నా అని అర్థం అన్నమాట. అష్టమికి దేవత త్వరిత దేవత. జీవితాలు త్వరిత అంటే త్వరగా పనులు పూర్తి చేసే అమ్మవారు అన్నమాట. కాబట్టి అలాంటి దేవతను తలుచుకుంటే ఆగిన పనులన్నీ కూడా తిరిగి ప్రారంభమవుతాయి. చంద్రుడు చరరాశికి అధిపతి, స్థిరత్వానికి కారకుడు. అందువల్ల పాలు కానీ తెల్లని పుష్పాలతో కానీ లలితా అమ్మవారిని ఆరాధిస్తే ఆగిన పనులు ఆటంకాలు తిరిగి పునఃప్రారంభమవుతాయి. ఒకవేళ మీకు గ్రీన్ కార్డు కానీ లేదా వీసా కానీ రాకుండా ఆగిపోతే, ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మధ్యలో ఆగిపోతే, మున్సిపల్ పర్మిషన్ రాకుండా ఇబ్బందులు పెడుతుంటే, ఇలాంటి వాటికన్నిటి కూడా ఈ నామజపం వల్ల మీకు త్వరలోనే ఆగిపోయిన పనులన్నీ తిరిగి ప్రారంభం.
మీకు ఏవైతే పనులు అయితే ఆగిపోతున్నాయో ఆ పనులన్నీ కూడా మున్సిపల్ పర్మిషన్ కానీ, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ ఇలాంటివన్నీ కూడా ఆగిపోతాయి. ఇవన్నీ కూడా తిరిగి పునఃప్రారంభమవుతాయి. ఈ త్వరిత దేవి అనేది పనులను పూర్తిగా పూర్తి చేసే అమ్మవారు అన్నమాట. ఈ నామజపం వల్ల మీకు మీ పనులన్నీ కూడా చాలా సాఫీగా పునఃప్రారంభం అవుతాయి. భక్తితో నమ్మకంతో ఈ నామాన్ని జపించి అమ్మవారి కృపతో మీరు 8 వారాలు కనుక ఈ నామాన్ని వరుసగా జపిస్తే మీకు తప్పకుండా మీకు అన్ని పనుల్లోనూ అడ్డంకులు తొలగిపోయి మీ పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. భక్తి శ్రద్ధలతో ఈ నామాన్ని జపించుకోండి. రేపు సోమవారం ప్రత్యేకంగా ఈ నామజపం వల్ల మీకు అధికమైన ఫలితం లభిస్తుంది. శుభమస్తు.